ఇక శుక్రవారం కొడంగల్లోని కాడా కార్యాలయం ఎదుట చేస్తు ధర్నా చేస్తున్న ప్రజా సంఘాలు, నాయకులు, రైతులు. భూములు ఇవ్వం, మెడికల్ కాలేజీ కోసం మమ్మల్ని రోడ్ల పడేస్తారా, అభివృద్ధి ముసుగులో అన్నదాతల కడుపులు కొట్టద్దు, కొడంగల్లో రైతుల తిరుగుబాటు కడాముట్టడి, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం వర్తింపజేసేలా డిమాండ్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది, రైతులకు సంబంధించి మెడికల్ కాలేజీ కోసం మా బ్రతుకులను రోడ్డున పడేస్తారా, ఏండ్ల నుంచి సాగు చేసుకుంటున్న భూములను అభివృద్ధి ముసుగులో గుంజేసుకో గుంజేసుకుంటామంటే ఎట్లా, వ్యవసాయన్నే వ్యవసాయాన్నే నమ్ముకొని బ్రతుకున్న మా పుట్ట కొట్టొద్దు, ఈ భూములు ఇచ్చేది లేదు అని ప్రభుత్వంపై రైతులు తిరగబడ్డారు. ప్రజా సంఘాల నాయకులతో కలిసి వికారాబాద్ జిల్లా కొడంగల్లో కళా కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. ఆ ఈ ఇక్కడ ఆందోళన చేస్తున్న ఈ సిచ్యువేషన్ మీకు కనబడుతుంది కదా. దీనికి కొంచెం కూతవేటు దూరంలోనే పూరంబోకి భూమి ఉంటాయి, అంటే వ్యవసాయానికి పనికిరాని భూమి, గుట్టలు అవి రకరకాలుగా ఉన్నాయి ఉంటాయి. వాటిని వదిలేసి రైతుల వెంబడి పడుతున్నారట, చాలా ఇబ్బంది పెడుతున్నారట. ఎందుకంటే మేము భూతల్లిని నమ్ముకున్నాం, ఆ భూతల్లిలోనే కలుస్తాం కానీ ఇంకా మేము చేసేది లేదు అంటూ ఆందోళన వ్యక్తం చేస్తే కనీసం వీళ్ళను పట్టించుకునే నాదుడే లేకుండా పోయిండు. ఇక మరోవైపు హరీష్ అన్న ఒక మాట అన్నాడు ఇవాళ నిన్న, బ్రాహ్మణ సంక్షేమ అగమ్య గోచరం, బ్రాహ్మణ ఆ పరిషత్ ఉన్నట్టా లేనట్ట, కేసీఆర్ హయాంలో ఏటా వంద కోట్లు ఆ పథకం ను ఇప్పుడు నిలిపివేశారు, పేద కుటుంబాలలో చీకట్లు నింపొద్దు, ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలి, రేవంత్కు హరీష్ రావు బహిరంగ లేఖ అంటూ కూడా చెప్పిన బ్రాహ్మణ సంక్షేమానికి సంబంధించి పూర్తి స్థాయిలో వంద కోట్ల రూపాయలను పెట్టిన పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు ఆ బ్రాహ్మణ సంక్షేమం ఉన్నదా లేదా అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక మరోవైపు ఇంకొక అంశం కూడా నిన్న తెర మీదకి వచ్చింది.